మరి తెలుగుదేశం నాయకులకు అందరికీ చేతులు జోడించి మొక్కుతానా? ఏ ఇప్పుడు మనం కొడితే ఏమవుతుంది? ఇప్పుడు మనం కొడితే ఏమవుతుంది? ఎట్లా మనం కొడతామంటున్నారు? ఉతికి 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 ఊరిడిపిస్తారు, ఊరిడిపిస్తారు. చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన ఎప్పుడు ఆలోచిస్తాడు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ 1 కావాలా సార్. రేపు అమ్మ తద్దేవుడు సార్ మాకు దిక్కో, రోజు వదిలిపెట్టండి, 3 నెలలు వదిలిపెట్టండి. మమ్మల్ని నామినేషన్ వేయించినారా? మరి మీ ఏమో నాకు తెలియదు, నేను ఆవేశపడతాను, ఎందుకంటే చాలా రోజు నేను మాట్లాడదలుచుకోలేను. ఏ తెలుగుదేశం కార్యకర్తలారా, చీమ రక్తం ఉందా? ఎంత కష్టపడ్డావురా మనము, ఉద్దిగారేంట్రా ఎట్లా కొడతారంట మనం 4 సంవత్సరాల తర్వాత. ఇప్పుడే కొడితే ఇప్పుడే టైం ఏంటండి? పొద్దున్న ఒకరు ప్రతి ఒక్క నా కొడుకు వచ్చేదే జైలు ఇప్పుడే రిపేర్ చేయించుకోండి అంట. లే మేము ఇప్పుడు కొడితే ఆ జైలు రిపేర్ చేయించుకుంటారా? నో యూస్. భద్రం పొద్దున్న ఒకరు వెన్నెలు వస్తుంది, రాత్రి వస్తుంది, మీకు తెలియకపోయినా రాబోద్దు. మా ఇళ్ళ కాడికి వచ్చినప్పుడు తెలియకపోయినా మళ్ళీ మేధావులు అంట, సుప్రీంకోర్టు అంటే అదంటే ఇదంట. మేము తెచ్చుకోలే. కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు ఇదే ఉన్నారు ఇంకా ఈడ ఎస్ఐలు సిఐలు. పొద్దున్న ఒకరు మాట్లాడుతున్నట్టు రే తెలుగుదేశం కార్యకర్తలు మనకేం జరిగేది ఏం లేదు, మళ్ళీ రేపు తినాలంటే 4 సంవత్సరాల తర్వాత. ఇప్పుడే ఉతకండి రా, ఉతకండి రా. ప్రతి ఒక్కడు మాట్లాడేదే. మీకు స్వాతంత్రం ఉంది ఆయన వల్ల, పెద్ద ఆయన వల్ల. ఉతక్కోకుండా 4 ఏళ్ళు తర్వాత మమ్మల్ని ఉతుకుతారా? మరి ఇప్పుడు మేము పవర్లో ఉతకచ్చు కదా. లేదు, మీరంతా చెడగొట్టిపోయినారు వ్యవస్థను. ఐఏఎస్ ఐపీఎస్ మీ చేతులు లేకపోయి వ్యవస్థను మొత్తం మొదలు మళ్ళీ దాన్ని సర్చ్ చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. లేదు అంతేమవుతుందిరా చెప్పండి రా, ఏమవుతుంది? మాకేం కాదు, మాకు తెలుసు, మాకు మీకు 307 మళ్ళీ మాకు బెయిలబుల్ సెక్షన్.
మాట్లాడద్దండి, నోరు మూసుకొని ఉండండి. వెన్నెల వస్తాడు, మీకు తెలియకపోయినా పొద్దు వెన్నెల వస్తుంది. ఫ్రాడ్ చేసి పొద్దు ఏదో మాట్లాడతారు. సిగ్గులేరా పేరునిగా? మీ నాయన 20కో 30కో ప్రెసిడెంట్గా ఉండే, నేను ఆ పొద్దు వస్తే మచిలీపట్నానికి బియ్యమా కక్కుడితే తుని అమ్మ బతుకులేసరా. బీదలో బియ్యం రా, కక్కుర్తి పడద్దండి. కాకపోతే సంతకం పెడితే నా బండ్లన్నీ రూటు బండ్లు కూడా నిలబెట్టి ఈ పొద్దు కూడా అట్లా ఉన్నారు. అవి మాట్లాడద్దండి. ఈసారి వెన్నెల ఉంది, రాత్రి ఉందంటే మేము కూడా జాగ్రత్త పడతాం, జాగ్రత్త పడతాం. ఉతికారేస్తే ఎవర్రా మీకు దిక్కు? చంద్రబాబు ఉన్నాడు రా మీకు అండగా, మాకు అండగా లేడు. గెలిచి మీకు అండగా ఉన్నాడు ఆయన. ఎందుకు? పోయినసారి అంతా నాశనం అయిపోయింది, మనం కూడా అట్లే చేస్తే ఎట్లా? లేదా మీరు మాట్లాడతారా? లే మాట్లాడతారా? మాట్లాడండి రా, జాగ్రత్తగా ఉండండి. పొద్దున వెన్నెల వస్తుంది, రాత్రి వస్తుంది. Right, thank you.